నమస్తే, నేను vijaya reddy. telangana ప్రజలు బర్రె నమ్మి దున్నపోతు కొనుక్కున్నారా? ఎందుకు నేను ఈ మాట అంటున్నారని అంటున్నారా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అట్లనే కనబడతలేవా? అరచేతిలో వైకుంఠాన్ని చూపించి, స్వర్గాన్ని చూపించి ఈరోజు తడి గుడ్డతో గొంతులు కోస్తున్న పరిస్థితి కనపడతలేదా? ఇవాళ బూతులు నేను మాత్రమే మాట్లాడాలి, నాకు మాత్రమే అది పేటెంట్ అని మాట్లాడుతున్న వ్యక్తిని చూసి మళ్ళా మీకు ఓటేయాలనిపిస్తుందా? ఏ congress party అయితే ఈరోజు ఆల్మోస్ట్ 1200 మంది ప్రాణాల్ని పొట్టన పెట్టుకుందో ఆ పార్టీనే నమ్మి మళ్ళా మళ్ళా చేతులు కాల్చుకుంటున్నారా? ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో ఇవాళ telangana ముఖ్యమంత్రి వచ్చి ఇవాళ ఫేకుతున్న మాటలు, మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే, బూతులు చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు? ఇది సవ్యమేనా, ఇది కరెక్టేనా అనిపిస్తుందా? లేని అబద్ధాలన్నీ తీసుకొచ్చి ఎక్కడ ఓట్లు రాలవేమో అని చెప్పి లాస్ట్కి ఓట్ల కోసము దిగజారి పచ్చి అబద్ధాలు, పచ్చి బూతులు మాట్లాడుతుంటే telangana ప్రజలకు ఏమనిపిస్తలేదా? ఓకే, ఇదే మంచిగుందా, ఇదే ఇంపుగుందా అనుకుంటున్నారా? అంటే మనకు ఏదైతే లేదో దాని గురించి చాలా ఆక్రోశం వెళ్ళగక్కుతుంటారు. ముఖ్యంగా మరి ఈ చిన్న పిల్లలకి కొంచెం మెచ్యూరిటీ ఉండదు అన్నట్టు. ఈ మెచ్యూరిటీ లేని వాళ్ళ మన దగ్గర ఏదైతే లేదో ఎదుటి వాళ్ళ దగ్గర అది ఉండకూడదు అనేసి ఆక్రోశం వెళ్ళగక్కుతుంటారు కదా. సేమ్ ఇప్పుడు రాష్ట్రంలో అదే నడుస్తలేదా? నేను telangana ఉద్యమంలో ఎక్కడా లేను, telangana ఉద్యమ ప్రస్థానంలో నా పేరు ఎక్కడా లేదు, ఉద్యమం అనే పేరు వస్తే అసలు నేను ఎవరో కూడా వాళ్ళకు గుర్తు లేదు అని చెప్పేసి ఇవాళ telangana తెచ్చి, telangana బాగోగులు చూసి, telangana కోసం పోరాటం చేసిన వ్యక్తి, సావు నోట్లో తలకాయ పెట్టి తెచ్చిన వ్యక్తిని రోజు telangana ప్రజలు ఎవరో పెట్టుకుంటే రావు అంటే కొందరు మాత్రం పెట్టుకుంటారు, సెల్ఫ్గా వాళ్ళ నిక్నేమ్స్ వాళ్ళే పెట్టుకుంటారు. ఎందుకంటే ఎవరో వాళ్ళకి ఇవ్వరు కాబట్టి వాళ్ళ నిక్నేమ్ వాళ్ళే పెట్టుకుంటారు. కానీ అందరికీ ఆ అవసరం ఉండదన్న విషయాన్ని కూడా ఇవాళ గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ telangana ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి గురించి ఇవాళ చిల్లర మల్లర మాటలు, ఏదో నేను స్థాయిని తగ్గించాను అనుకుంటే ఏనుగు ఏనుగే అవుతుంది ఎప్పుడైనా, ఎంత అరిచినా కుక్క కుక్కే అవుతుంది. ఇది జనరల్గా ఉన్న చరిత్రలో ఉన్న నానుడే కదా. పెద్దగా దీని గురించి పుస్తకాలు తిరగేయాల్సినంత అవసరం కూడా లేదు కదా. ఏంటి, ఏనుగు ఏనుగే అవుతుంది, శునకం శునకమే అవుతుంది అన్నట్టుగా ఇవాళ మాటలు. ఇవాళ మనం ఒక ఉన్నత స్థానంలో ఉన్నాము, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. ఇవాళ నేను మాట్లాడుతున్న మాటలు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాను అనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు అనే కొంచెమన్నా ఆ సోయి ఉండాలని telangana ప్రజలు అంటున్నారు. ఇవాళ మనకు ఉద్యమంలో నా పాత్ర ఏమీ లేదు కాబట్టి ఎవరైతే telangana అనగానే ఇవాళ telangana తొలి ముఖ్యమంత్రి brs అధినేత kcr గుర్తొస్తున్నాడో దాన్ని తట్టుకోలేక ఇవాళ నేను చిల్లర మల్లర మాటలు నోటికెంతొస్తే అంత మాట మాట్లాడతాను అనేసి, ఏమో రేపు ఈ మున్సిపల్ ఎలక్షన్లో గెలవకపోతే నిజంగా ఏమవుతుందో, అటు ఇటు అవుతుందో ఇటు అటు అవుతుందో అని చెప్పి అనవసరంగా ఆగమాగమై మాట్లాడుతున్నానట్టు అనిపిస్తలా. ఇవాళ బహిరంగ సమావేశం పెట్టి ఇవాళ ఓట్ల కోసము ఏదో మాట్లాడినరు, గాడిదలకు ఓటేస్తే అని అన్నారు కదా. మీకు మీరు అనుకోవడంలో మీ అంత దిట్ట ఎవరు ఉండరనేది మీరు ఈరోజు మాట్లాడిన మాటలు స్పష్టంగా జనాలకు అర్థమైనాయి. ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఒక్కసారి గమనించండి. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్లోనే అర్థమవుతున్నాయి మీరు మాట్లాడే మాటలకు అక్కడి నుంచే సమాధానం వస్తుంది. సర్పంచ్ ఎలక్షన్స్లో సింబల్ మీద లేని గుర్తులు కాబట్టి బచాయించడం ఎట్లనో ఒకట్లా, మనకి రాని వాటిని కూడా మనం రెబల్స్ను కూడా లేకపోతే పక్కోని కూడా మన దాంట్లో వేసుకొని మనం కింద మీద పడి కూడా 80% కొట్టలేకపోయినాం కదా, 60% కొట్టలేకపోయినా అన్నీ కలిపి మనకు ఒక 66% వచ్చినాయని చెప్పుకున్నాము. ఇప్పుడు ఇవి సింబల్ మీద జరిగే ఎలక్షన్ కాబట్టి పరిస్థితి ఎట్లుంటుందో, పరిస్థితి అటు ఇటు అయితే అది సినిమాలో పాట ఉంటుంది, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలిని జాలి లేదులే. సో ఈ టైప్ ఆఫ్ పాటలో లాగా జరగబోతుందనేసా. ఓహో, మళ్ళీ ఇట్లా ఎవరన్నా ప్రశ్నించినా మీకు సరి అయిన సమాధానం అంటే ధీటుగా సమాధానం చెప్తే మళ్ళీ కేసులు పెడతారు, మళ్ళీ ఎత్తుకపోతారు. ఎందుకంటే ఏది మాట్లాడాలన్నా ఈ రాష్ట్రంలో అంటే ఆ పేటెంట్ మీదే, బూత్ అనే పదానికి పేటెంట్ మీరన్నట్టుగా ఈరోజు మీరు ఎంత ఫ్లేరప్ ఇచ్చుకున్నారో కూడా అర్థమవుతుంది. 8.5 లక్షల కోట్లు అప్పు చేసి ఫామ్ హౌస్లో పడ్డాడు అని చెప్తారు కదా, నిజంగా కొంచెమన్నా మీ గుండె మీద చేసుకొని చెప్పుర్రి. పార్లమెంట్లోనే చెప్పిందిగా, పార్లమెంటు సాక్షిగా 2,75,000 కోట్ల అప్పయిందని చెప్పారు కదా. అయినా మీరు మాత్రం నేనేమనుకున్నానో నేను ఆ పాట మాత్రమాటమే పాడతాను అనేసి కేవలం ఒక్క మాట అడుగుతా. నా వెనక ఎన్ని రాస్తున్నాయి ఒక్కసారి చూడండి, చాలా ఉన్నాయి. నేను కొన్ని మీకు రోజు గుర్తొచ్చేవే రాసిన. మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నా. నేను మిర్యాలగూడెంలో కావచ్చు, లేకపోతే ఈరోజు చొప్పదండిలో మాట్లాడుతున్న మాటల్లో ఒక్కటంటే ఒక్కటి మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాల గురించి మీరు ఈరోజు ప్రస్తావిస్తున్నారు. మీరు ప్రస్తావించే అంశం ఏదైనా ఉంది అంటే ఫ్రీ బస్, బాగా ఒకటి గుర్తొస్తుంది, ఫ్రీ బస్ ఒకటి. ఇప్పుడు మీకు కళ్ళ ముందు ఇందిరమ్మ చీరలు. మరి మహిళలకు ఇస్తాను 2500 గురించి ఎందుకు మీరు ఏ సమావేశంలో మాట్లాడతలేరు, ఏ సభలో మాట్లాడతలేరు కదా? ఇది ఎలక్షనే కదా. మున్సిపల్ ఎలక్షన్లో ఓటు వేయడానికి చూసి, అభ్యర్థిని చూసి మీరు ఆలోచించి ఓటు వేయండి అంటారు కదా. నిజంగా మేము కూడా ప్రజలకు అదే చెప్తున్నాము, వీళ్ళు నిలువెత్తున ఏ రకంగా మోసం చేసిరో మేనిఫెస్టోలోని అంశాలు నా వెనుక ఉన్నాయి. ఒక్కసారి మీకు తెలియదని కాదు, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, మహిళలకు ఇస్తాను 2500 రూపాయల గురించి ఎందుకు మాట్లాడతలేరు? నిన్న మిర్యాలగూడ కావచ్చు, చొప్పదండ్ల కావచ్చు, రేపు ఇంకో చోట కావచ్చు, ఇంకో చోట కావచ్చు, 2500 గురించి ఎక్కడైనా ప్రస్తావన తెచ్చిరా? Then Kalyan లక్ష్మికే నానా నానా ఇది పడుతున్నారు. పెళ్ళై పిల్లలు పుట్టినాక ఈయనకైనా కష్టం అవుతుంది. మరి దాంతోపాటు తులం బంగారం ఎక్కడ? సో మీ మంత్రి చెప్పింది కదా, మేం మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ ఇప్పటికీ రేటు పెరిగింది కాబట్టి మాకు ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పినట్టుగా ఈరోజు తులం బంగారం గురించి ప్రస్తావన ఎక్కడా అయిపోయి. దాని తర్వాత చదువుకునే విద్యార్థులకు, డిగ్రీ చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పారు కదా, దాని ప్రస్తావన ఎక్కడన్నా మాట్లాడిరా? అమ్మ అవ్వ అవ్వలకు పెన్షన్స్ ఏం చేసిరు మీరు? వాళ్ళు 2016 ఇచ్చిరు, మేము 4000 రూపాయలు పెంచుతామన్నారు కదా, 4000 రూపాయల పెన్షన్ ఇచ్చిరా? రైతు భరోసా 7500 రూపాయలు ఇస్తామని చెప్పి 6000 కుదించిన పోనీలో సచ్చినోని పెళ్లికి వచ్చిందే కట్నం అనుకుని పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్న వ్యక్తులకు ఏం చేశారు మీరు? రైతులకి మొండి చేయి చూపించారు. మొన్న జనవరి 26కి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఎలక్షన్ కూడా అడ్డు పెట్టుకొని దీని తర్వాత ఈ మున్సిపల్ ఎలక్షన్ అయిపోగానే మేము రైతు భరోసా ఇస్తామని చెప్తారు. రైతు రుణమాఫీ గురించి ముచ్చట చెప్పరెందుకు? మేము 100కి 100% చేసుకుంటున్నామని పచ్చి అబద్ధాలు చెప్తున్న నేపథ్యంలో ఎంతమంది బాకీ ఉన్నారో ఇంకా మీకు తెలియదా? మీరు పోయినా ఏ సభకైతే పోతుర్రో కదా, ఒక్కసారి వాళ్ళు చేతులు ఎత్తమని చెప్పండి, ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమందికి కాలేదు అనేసి అక్కడ మీకు సమాధానం దొరికిపోతుంది. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎంతమందికి గ్యాస్ బండలు ఇస్తున్నారు ఇప్పుడు? ఎంతమందికి ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు? నిరుద్యోగ భృతి అన్నారు. ప్రియాంక గాంధీ సాక్షిగా వచ్చి ఆమె చెప్పింది సరూర్ నగర్ స్టేడియంలో సంవత్సరానికి 2000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవాళ పచ్చి అబద్ధాలు ఆడుతుంటే telangana ప్రజలు గమనిస్తలేరా? ఇక గమనించకపోతే ఎవడు చెప్పుతో వాడే కొట్టుకోవాలేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా మేము మోసం చేయనిక సిద్ధంగా ఉన్నాం, ఇంకా మేము 8 ఏళ్ళు ఉంటామని ఇంత బండలు కొట్టి చెప్తున్నారు, ఇంత బల్లలు గుద్ది చెప్తున్నారంటే అంటే మీకు telangana ప్రజలు ఇంకా వెర్రిపప్పల్లాగా లేకపోతే పిచ్చోళ్ళలాగా మేము ఏం చెప్పినా వింటారు, ఎలక్షన్ రోజు డబ్బులు పడేస్తే ఓట్లు వేస్తారని అన్న ఒక నమ్మకమా? ఏ ధైర్యంతో ఇంకా మీరు 8 ఏళ్ళు ఉంటామని చెప్తారు? ఎందుకు ఈ మీది మీది భీంకార్యాలు ఎందుకు ఇంకా? ఇవాళ వేదికలు ఎక్కితే బూతులు మాట్లాడుకుంటూ ఒక స్థాయి ఉన్న వ్యక్తిని కించపరిస్తే నా స్థాయి పెరుగుతుంది అనుకునే భ్రమలో ఉన్న మిమ్మల్ని చూసి ఇంకా telangana ప్రజలు ఆదరిస్తారనుకుంటే దానంత హీనమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు అనుకుంటాను.
పచ్చి అబద్ధాలు, నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు. ఇవాళ ఎక్కడ, ఎందుకంటే ఈరోజు మీకు brs అనేది లేకపోతేనే మీ గురువుకి మీకు ఇక్కడ పప్పులు ఉడుకుతాయి. జాతిపిత కులాలు రెచ్చగొడుతున్నందుకు మీ జాతికి జాతిపిత అంటే ఏ జాతి గురించి మాట్లాడుతున్నారు? ఈరోజు మీరు ఏదైతే రెడ్డి సామాజిక వర్గం మిమ్మల్ని ఎత్తుకుందో మెళ్ళ మీద, ఆ రెడ్డి సామాజిక వర్గమే అసహించుకుంటుంది. అరే రెడ్డోళ్ళు గింత గలీజైన మాటలు మాట్లాడతారా అనుకుంటున్నారు, రెడ్డోళ్ళు గింత బూతులు మాట్లాడతారా అనుకుంటున్నారు, రెడ్డోళ్ళు గింత కుళ్ళు మాటలు మాట్లాడతారా అనుకుంటున్నారు, రెడ్డోళ్ళు గింత కంపు మాటలు మాట్లాడతారా అనేసి వాళ్ళకి వాళ్ళే ఈరోజు మిమ్మల్ని చూసి అసహించుకుంటున్న వైనం కనిపిస్తుంది. ఏ జాతి మీరు, ఏ జాతిలో ఉన్నారు అంటే మీరొక్కరు మాట్లాడితే సరిపోతుందా? ఏ జాతిలో ఉండి ఏ జాతి గురించి మాట్లాడుతారు? ఏ జాతి గురించి ఈరోజు టాపిక్ ఎందుకు వస్తుంది? మీరు ఏ జాతిని మాట్లాడుతారో ఆ జాతిని పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు కదా. మీ దాంట్లో కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, మంత్రులతో కలిపితే 6-7 మెంబర్స్ అయితే ఉన్నారు కదా. అంటే ఇవాళ ప్రశాంతంగా ఉన్న telangana లో వాతావరణము ఇవాళ కులాల కుంపట్లు పెట్టి ఇవాళ రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు అయితే. సో ఒక్కటే, ఎంత చెప్పినా వీళ్ళ గురించి తక్కువే. నిత్యం ఏ వేదిక పైన ఉన్నా కూడా బూతులు, పచ్చి అబద్ధాలు. ఏంటి 2014 ముందు telangana ఎట్లా ఉందో ఇవాళ telangana లో పుట్టిన వాళ్ళకి తెలియదా? ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళకి తెలియదా? కరెంటు పరిస్థితి ఏంది, నీళ్ళ పరిస్థితి ఏంది, నిధుల పరిస్థితి ఏంది, నియామకాల పరిస్థితి ఏందో తెలియకుండానే ఉన్నారు ఇవాళ telangana ప్రజలు. అలాంటిది congress party ప్రభుత్వాన్ని చూడలేదా ఇవాళ telangana ప్రజలు? చూడలేదా? కానీ ఈరోజు మీరేదో గొప్పగా చేసి, ఏం గొప్పగా చేసారు ఒకటి చెప్పండి, మీ గుండె మీద చేసుకుని ఏంటి గొప్పగా చేసింది? ఏంటి ఈరోజు telangana ప్రజానికానికి గొప్పగా బతుకుతున్నది ఏంటి? బాబా బాబా, ఏమి వల్ల వేస్తున్నారు పాఠాలు, ఏమి వల్ల వేస్తున్నారు గతం. అసలు నిజంగా telangana ప్రజలు మీకు మీరు ఒక నిక్నేమ్ పెట్టుకున్నారు కదా, telangana ప్రజలు కూడా ఇంకొక నిక్నేమ్ పెట్టారు మీకు. ఎందుకో తెలుసా? అవమానపరచట్లేదు, ఫ్రస్ట్రేషన్ స్టార్ అని పెట్టారు. మీకు ఆవేశం కూడా కాదు, ఆవేశంలో మాట్లాడుతున్న మాటలు కూడా కావి, కేవలం ఫ్రస్ట్రేషన్. ఏదో జరుగుతుంది, నేను ఇంకా ఉంటానో ఉండను, సో ఇప్పుడు నేను ఖచ్చితంగా ఈ మాటలు మాట్లాడేసేయాలి, ఎందుకంటే నేను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ మాటలు మాట్లాడుతూనే అధికారంలోకి వచ్చిన, మళ్ళీ నేను ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడితేనే నాకు 4 ఓట్లు రాలుతాయనే భ్రమలో ఉన్నారు మీరు. జాతిపిత ఎవరుండాలో జాతిపిత telangana కి? సరే ప్రజలు వాళ్ళు, ఎందుకనంటే నీళ్ళ గోస, సరే బాగా మీరు ఉన్నారు కాబట్టి మీకేమి బయట నుంచి పోయి కిలోమీటర్ పోయి నీళ్ళు ఎత్తుకొచ్చుకునే పరిస్థితి లేదు, బిందెలతోటి, కుండలతోటి, బకెట్లతోటి, క్యాన్లతోటి. కానీ telangana ఆడబిడ్డలు మహిళల్లో మొత్తం చూసింది నీళ్ళ గోస. నేను చెప్పేది బాగా బలిసిన వాళ్ళ గురించి చెప్పట్లేదు.
బలహీనుల గురించి చెప్తున్నా. నీళ్ల కోసం ఎప్పుడెప్పుడు ట్యాంకర్లు వస్తాయని కొన్ని ఊర్లకైతే ట్యాంకర్లు వచ్చే పరిస్థితి కూడా లేకుండే. ఉన్న బోరింగ్ల కాడనే ఆ బోరింగ్లలో కొట్టగా కొట్టగా నీళ్లు ఎక్కడో పాతాలనుకుంటే కొట్టి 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 తెచ్చి బుందలు ఏంటి భుజాలు కాయలు కాసేలాగా బిందెలతోటి నీళ్ళు ఎత్తుకొచ్చుకున్నారు. ట్యాంకర్లు వస్తే ఎప్పుడొస్తే ఒకసారి 15 రోజులకి, ఒకసారి 20 రోజులకి ఊర్లలో ట్యాంకులు ఉండేవి. ఆ ట్యాంకులు నింపితే అందులో ఎలుకలు చచ్చునో పిల్లలు చచ్చునో ఇంకేం చచ్చునో ఆ నీళ్ళే తాగుతున్నారు. ఇది యాదికి లేదా? telangana ప్రజలు ఈ విషయాన్ని మర్చిపోయారా? కరెంటు విషయం ఎట్లా ఉండింది? ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే పొద్దున ఎప్పుడో 6 గంటల కరెంటు పోతే మళ్ళీ సాయంత్రానికో రాత్రికో వచ్చు. 3 ఫేజ్ కరెంటు కోసం కళ్ళు కాయలు కాసేలాగా అర్ధరాత్రి కరెంట్ వేస్తే అర్ధరాత్రి మోటార్లు పెట్టుకొని ఇక బాయిల దగ్గర పోయిన సంగతి మర్చిపోయిరా? కరెంటు షాకులు కొట్టిన సంగతి మర్చిపోయిరా? పాములు గడిచి చచ్చిపోయిన సంగతి మర్చిపోయిందా? తేళ్లు గడిచిన మర్చిపోయిందా? కరెంటు షాకులు కొట్టిన పరిస్థితి మర్చిపోయినరా? మీరే చెప్పిండ్రు కదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎట్లుండండి అనేసి నిండు అసెంబ్లీలోనే చెప్పిర్రు.
మా తండ్రి మరణిస్తే ఊరికి వెళ్ళాం అధ్యక్ష. దహన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి అధ్యక్ష. చిన్నప్పుడు ఏ బావిలో అయితే ఎండాకాలం వస్తే రోజుల తరబడి ఈత కొట్టిన బావి ఎండిపోతే బోర్ దగ్గరికి వెళ్ళి స్నానం చేద్దామంటే కరెంటు లేదు అధ్యక్ష. నాకున్న పరిచయాలను బట్టి కరెంటు విడిపించుకుంటే బోరేస్తే నీళ్లు పోస్తలేదు అధ్యక్ష. నా తండ్రి చచ్చిపోతే స్నానం చేయాల్సిన ప్లేస్లో నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష.
కరెంటు లేకపోతే మేము బతల నెత్తిన నీళ్లు జల్లుకొని వచ్చినాము, ట్యాంకర్ తోటి నీళ్ళు తెప్పించుకున్నాను మీరు కదా చెప్పింది. ఓహో, మీరు ఇది యాదికి మర్చిరా? మీరు కదా అప్పట్లో ఉన్న మహాన్యూస్లో I news ఏదో ఉంటుంది, జర్నలిస్ట్ I Venkatrao గారి ఇంటర్వ్యూలో చెప్పారు కదా మీరు. ఒక ఈ telangana కనుక kcr అనే వ్యక్తి పూనుకోకపోయి ఉంటే telangana వచ్చేది కాదని మీరు కాదా అనింది. ఈరోజు మీరందరూ కూడా telangana సోనియా గాంధీని మీరు telangana తల్లి అని ఎట్లా రుద్దుతురు? మరే మీరే కదా telangana ఈరోజు తల్లి అంటూ ఆ రోజు బలిదేవతని మాట్లాడిన వాళ్ళు, మరి ఈరోజు మీకు ఎట్లా తల్లి అయింది? ఏమీ చేయని సోనియా గాంధీ 12 మంది 1600 మంది వేల మంది ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్న ఆమెనేమో telangana తల్లి అయినప్పుడు, మరి telangana తెచ్చినోడు, telangana కోసం గట్టిగా నిలబడ్డోడు, telangana కోసం ప్రాణ త్యాగం చేయాలనుకున్న వ్యక్తి, telangana కోసం పదవులను త్యాగం చేసిన వ్యక్తి, మరి ఆయనని అలా పిలవడంలో తప్పే ఉంది. ఆయన ఎక్కడ కూడా పిలవమని చెప్పలే. ఎక్కడన్నా ఒక స్టేట్మెంట్ ఉందా నన్ను telangana జాతి పితగా పిలవండి అని ఎక్కడన్నా స్టేట్మెంట్ ఉందా? ఎందుకు ఇంత ఉలిక్కి పడుతున్నారు అసలు? అనవసరంగా చూడండి ఆగమాగం అవుతారు మీరు.
అనవసరంగా ఆగమాగమవుతారు. వస్తాయి నిజంగా ఒకవేళ అధికారంలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన బాగుంది అంటే వేస్తారేమో, లేదు ఇంకా 2.5 ఏళ్ల కాలం ఉంది కాబట్టి ఏమో మేము వేస్తామేమనుకుంటారు. మీకు ఇంటెలిజెన్స్ రిపోర్టు చూసుకొని అన్ని నెగటివ్ రిపోర్ట్ వచ్చిందనేసి మీ సర్వేలను ఉద్దేశించుకొని మీ స్కీములు స్కామ్లు బయటపడుతున్నాయని చెప్పేసి మీరు ఇట్లా ఆగమాగమయ్యి ఇట్లా అనవసరంగా వరలడం వల్ల ఉపయోగమే లేదు. నేను మాట్లాడుతున్న ప్రతి మాట ఈరోజు telangana ప్రజల తరపునే మాట్లాడుతున్నా. telangana ప్రజలు మాట్లాడుకుంటున్న మాటనే నేను మాట్లాడుతున్నా. ఇకనైనా జర మారుండ్రి, మారకపోతే ఏమనుకుంటారు, ఈ పిచ్చోళ్ళు ఇట్లనే మాట్లాడతారులే అనుకుంటారు. సింపుల్, ఇంకంతకంటే ఏముండదు.